Hello hi, welcome to amazing Siri. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ జర్నీ వచ్చేసి Hyderabad to Srisailam. First time కనుక వెళ్ళాలనుకునే వాళ్ళైతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే టోటల్గా ఒక డిఫరెంట్ ప్లేస్లోకి అయితే వెళ్ళినట్టు అనుభూతిని అయితే డెఫినెట్గా పొందుతారనమాట. రెగ్యులర్గా వెళ్ళే వారికి అయితే అలాంటి ఫీలింగ్ ఉంటుందో ఉండదో తెలియదు, కానీ ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళైతే డెఫినెట్గా ఒక మంచి అనుభూతిని అయితే పొందుతారు. అండ్ అలాగే ఫస్ట్ టైం శ్రీశైలానికి వెళ్ళాలంటే కూడా కొంచెం భయపడతామన్నమాట. ఎందుకంటే ఘాట్ రోడ్ ఉంటుంది కదా, సో వంపులు వంపులుగా మెలకలుగా తిరుగుతూ 2 గంటలు కేవలం 80 కిలోమీటర్స్ని మనం 2 గంటలు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అంత నెమ్మదిగా వెళ్ళాలి. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళైతే స్పీడ్గానే వెళ్తారు, నో ప్రాబ్లం అనమాట. బట్ ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు మాత్రం కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలి. ఎందుకంటే 2 వే రూట్ అంతా ఒకటే రూట్ అనమాట. అంటే వెళ్ళేది వచ్చేది ఒకటే రూట్ ఉంటుందన్నమాట. అదే మన తిరుపతిలో అయితే వెళ్ళడానికి ఒక రూటు, రావడానికి ఒక రూట్ కదా. బట్ శ్రీశైలం మాత్రం 2 వే రూట్ ఒకటే అనమాట. Hyderabad నుంచి ఒక 2 అవర్స్ నార్మల్గా జర్నీ చేసిన తర్వాత నెక్స్ట్ 2 అవర్స్ మాత్రం చాలా మెమొరబుల్ జర్నీగా మిగిలిపోతుందన్నమాట.
నీకు చూపెడతానులే అమ్మా, చూసుకుంటే.
సో మీకు విజువల్స్లో చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది కొండలు ఎలా కనిపిస్తున్నాయో. చాలామంది ఘాట్ రోడ్ పక్కన సైడ్లో ఆపుకుని ఆ దృశ్యాలను అయితే వీక్షిస్తూ ఉంటారు.
చిన్నగా
ఎందుకంటే అక్కడ డ్యామ్ ఉంది, ఆ డ్యామ్తో పవర్ సప్లై కూడా చేస్తున్నారు. ఈ విషయం చాలామందికి తెలిసిందే. సో అక్కడ సైడ్కి ఆగి చాలామంది అయితే ఆ దృశ్యాలన్నీ వీక్షిస్తారు. వర్షాకాలంలో మాత్రం విపరీతమైన నీళ్ళతో ఉంటుందన్నమాట. బట్ ఈ వీడియో వచ్చేసి మేము సమ్మర్లో వెళ్ళాం కనుక ప్రస్తుతానికైతే ఖాళీగా ఉంది. సో పూర్తిగా శ్రీశైలం డ్యామ్ లోయని పూర్తిగా చూడవచ్చు అన్నమాట. అదే రైనీ సీజన్లో వెళ్ళినప్పుడు అదంతా వాటర్తో ఉంటుంది కనుక అదొక రకమైన ఫీలింగ్ అనమాట, ఇదొక రకమైనది అనమాట. బట్ వర్షాకాలంలో వెళ్ళాలంటే చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. ఎందుకంటే అవి చుట్టూ కూడా కొండలు కొండలు ఉన్న ప్రదేశాలు కనుక ల్యాండ్ స్లైడ్ అవుతాయి, మట్టి రాలుతూ ఉంటాయి, బండరాళ్ళు పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. అండ్ ఆల్సో రోడ్లు కూడా వంపులు వంపులుగా ఉంటుంది. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. జస్ట్ 80 కిలోమీటర్స్ని మనం 2 అవర్స్ తీసుకుంటున్నామంటేనే తెలుసుకోవాలి. బట్ డెఫినెట్గా చూడాల్సిన ఒక అద్భుతమైన ప్రదేశం అన్నమాట. శ్రీశైలంలో ఆ మల్లికార్జున స్వామి వారు ఇటువంటి కొండల్లో ఎంతలా వెలిశారు అనేది నిజంగా దేవుడు గ్రేట్ అనిపిస్తుంది.
వెనకాల నీళ్ళు ఉంటాయి, వెనకాల నీళ్ళు ఉంటాయి.
ఆ స్వామి పూజలందుకునేందుకు, ఈ ప్రజలకి మోక్ష మార్గాన్ని చూపేందుకు ఎటువంటి కొండల్లో కొలువై ఉన్నారా అనేది. అండ్ ఆల్సో ఇంకొకటి ప్రౌడ్ఫుల్గా అనిపించింది ఏంటంటే శ్రీశైలం డ్యామ్ అన్నమాట.
పెద్దది, వామ్మ ఎంత పెద్దదో కదా.
అటు ఇటు చుట్టూ ఎత్తైన కొండలు, ఆ కొండల మధ్యలో నీటిని స్టోర్ చేసేందుకు డ్యామ్ కట్టారు చూసారా. వాళ్ళకు వచ్చిన ఆలోచనకి హ్యాండ్స్ ఆఫ్ చెప్పచ్చు అనమాట. ఎందుకంటే అటువంటి ప్రదేశాలలో మనం ఎక్కువ నీటిని అయితే స్టోర్ చేసుకోగలగవచ్చు.
ప్రస్తుతానికైతే నీళ్ళైతే ఏమీ లేవన్నమాట, చాలా ఖాళీగా ఉంది. అండ్ మీకు ఒకటి తెలుసా, ఈ శ్రీశైల కొండలు నాగుంపాము యొక్క తల అయితే తిరుపతి గుట్ట ఆ నాగుంపాము యొక్క తోక అన్నమాట. అంటే ఈ శ్రీశైలం కొండల నుంచి ఆ తోక భాగమైన తిరుపతి వరకు కూడా ఇక్కడ నుంచి అక్కడ వరకు ఈ కొండలు విస్తరించి ఉంటాయన్నమాట. సో పైనుంచి మనం చూసినప్పుడు ఈ శ్రీశైల కొండలేమో ఆ నాగుపాము యొక్క తలలాగా, తిరుపతినేమో తోకలాగా కనిపిస్తాయన్నమాట. అంటే ఇక్కడ నుంచి విస్తరించుకుంటూ తగ్గుకుంటూ పోయి తిరుపతి వరకు వెళ్ళాయన్నమాట. మీరు ఇది నిజమో కాదనేసి ఒకసారి గూగుల్లో కూడా ట్రై చూడండి, డెఫినెట్గా చూపిస్తుందన్నమాట. అండ్ ఇంకా ఘాట్ రోడ్ విషయానికి వస్తే బస్సులు అయితే చాలా తక్కువగానే అవైలబుల్ ఉన్నాయి. మ్యాక్సిమం అందరూ కూడా ఫోర్ వీలర్నే చూస్ చేసుకుంటున్నారు. సో మేమైతే ఫస్ట్ వెళ్ళడానికి కొంచెం భయపడ్డాము, ఎందుకంటే ఫస్ట్ టైం జర్నీ ప్లస్ అలాగే వంపులు వంపులు తిరిగి ఉన్న రోడ్డు కదా, కొంచెం భయపడ్డాము. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది అన్నమాట శ్రీశైలం డ్యామ్.
ఇగో డ్యామ్.
సో ప్రస్తుతానికైతే ఏ గేట్లన్నీ కూడా క్లోజ్ చేసి ఉన్నాయి, ఎందుకంటే మేము వెళ్ళింది సమ్మర్ సీజన్ వ్యూ అన్నమాట ఇదంతా కూడా.
వావ్, స్లోగా
సో ఖాళీగా ఉంది. అదే వాటర్ వచ్చి గేట్లు ఓపెన్ చేసి ఉన్నప్పుడైతే ఇప్పుడు మీరు చూస్తున్న ఖాళీ ప్రదేశం అంతా కూడా వాటర్తో ఫిల్ అయిపోయి ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి అయితే ఈ ఘాట్ రోడ్డుకి ఆనడానికి కూడా వచ్చే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. అసలు ఇంతటి అద్భుతమైన ప్రదేశం మన తెలుగు స్టేట్లో ఉండడం చాలా గొప్పగా అనిపించింది. ఫస్ట్ టైం ఇటువంటి ఘాట్ రోడ్లలో వంపులు వంపులు తిరిగి ఉన్న రోడ్లలో ఎలా వెళ్ళగలుగుతామా అనుకున్నాం. బట్ ఏం భయం లేదనమాట, నిదానంగా వెళ్ళేది రావచ్చు, ఏం కంగారేం లేదు. బట్ వర్షం వచ్చిన సమయంలో అలాగే విపరీతమైన వర్షాలు పడుతూ ఉన్న సమయంలో మాత్రం శ్రీశైలానికి వెళ్ళే జర్నీని అయితే కొంచెం హోల్డ్ చేసుకోవడం మంచిది. మొత్తం ఫారెస్ట్ అన్నమాట, కొంచెం కూడా పొల్యూషన్ అనేది కనిపించదు. అసలు ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అక్కడ ఏరియా, అసలు అక్కడి నుంచి వచ్చేయాలనిపించదు అనమాట. అంత అద్భుతమైనవి. అటు ఇటు కొండలు, చుట్టూ కూడా రోడ్డు వేశారు. ఆ కొండల మధ్యలో అలా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఎంత బాగుందో చూడడానికైతే. అందుకే ఏమో చాలామంది ఇయర్లీ వన్స్ అయినా అలా వెళ్తూ ఉంటారు. సో నీళ్ళు ఉన్నప్పుడైతే కింద నీళ్ళు ఉంటాయి, అక్కడ కనిపిస్తుంది చూసారా బ్రిడ్జ్, అది వచ్చి వెహికల్స్ మళ్ళీ ఆ బ్రిడ్జ్ ఆ వాటర్ని దాటడానికి అనమాట. ప్రస్తుతానికైతే మొత్తం కూడా ఖాళీగా ఉంది, చుట్టూ పచ్చటి కొండలు. ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమోలే కానీ లైవ్గా చూసినప్పుడు మాత్రం చాలా అద్భుతంగా కనిపించింది. కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ కార్ని పార్క్ చేసేసుకొని మనం వీడియోలో ఫోటోలు అనేవి కూడా తీసుకోవచ్చు, ఆ వ్యూని ఆస్వాదించవచ్చు చక్కగా.
ఈడ కూడా ఊర్లు ఉన్నాయి చూసినావా? వాళ్ళంతా ఇప్పుడు వర్షాలు ఫుల్.
చుట్టూ కూడా అంత పచ్చటి ప్రకృతి.
మధ్యలో నీళ్ళు అన్నమాట. అసలు ఇటువంటి దృశ్యము కళ్ళకి కనువింపుగా ఉందన్నమాట. అక్కడి నుంచి వచ్చేయాలి అని అస్సలే అనిపించడం లేదు. ఈ శ్రీశైలం మల్లికార్జున స్వామి గురించి, భ్రమరాంబికా దేవి అమ్మవారి గురించి, ఆ భ్రమరాంబిక అమ్మవారు శక్తిపీఠాలలో ఒకటన్నమాట. అలాగే శ్రీ మల్లికార్జున స్వామి వారు జ్యోతిర్లింగాలలో ఒక లింగం అన్నమాట. ఇటువంటి అద్భుతమైన ఒక రెండు దైవ సంకేతాలు ఈ కొండలపై వెలిసాయి. సో అందుకని మనకి అత్యంత దగ్గరలో ఉన్న ఈ శ్రీశైలాన్ని వీక్షించి ఆ మల్లికార్జున స్వామిని దర్శించడం చాలా మంచిది. మంచిదంటే ఇంకేదో ఏదో జరిగిపోతుందని కాదు, అట్లీస్ట్ మన యొక్క ఈ బతుకుకి మోక్షం ప్రాప్తిస్తుందేమో అనే ఒక నమ్మకం అన్నమాట, అంతే. వాటర్లో ఉన్నప్పుడైతే ఈ ప్లేస్లో ప్రజెంట్ మీరు చూస్తున్న ఈ వ్యూ దగ్గర ఆగి ఫొటోస్ తీసుకున్నట్లయితే చాలా అద్భుతంగా వస్తాయి. అండ్ అలాగే అక్కడ నుంచి రావాలి అని కూడా అనిపించదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సొల్లు చెప్తున్నానేమో అనుకోకండి, ఆల్రెడీ విజిట్ చేసిన వాళ్ళకైతే తెలుస్తుందన్నమాట. అండ్ అలాగే విజిట్ చేయాలి అన్న వాళ్ళకి కూడా కొంచెం ఇటువంటి వీడియోస్ ఇన్స్పిరేషన్ కలిగి వాళ్ళు వెళ్ళడానికి ప్రయత్నిస్తారేమో అని, అంతే. ఇక ఫైనల్గా అయితే శ్రీశైలం వచ్చేసాము. చక్కగా అక్కడ మాకు 2 సార్లు దర్శనమైంది. మొదటిసారి నార్మల్ దర్శనం అయితే రెండవసారి స్పర్శ దర్శనం చేసుకున్నాం అన్నమాట. చాలా అద్భుతంగా జరిగింది. అక్కడ నేను గమనించింది ఏంటి అంటే అక్కడ ఆవుల్ని కట్టివేయడం అటువంటిది ఏమీ లేదు. చాలా చక్కగా ఫ్రీగా తిరుగుతున్నాయన్నమాట. సో నాకు అది చాలా నచ్చింది. శ్రీశైలం కొండ ఎక్కేటప్పుడు మన దగ్గర ప్లాస్టిక్ బాటిల్స్ ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా ప్రకృతికి విరుద్ధం అని చెప్పేసి పోలీసులు తీసుకుంటారు. బట్ అదేంటో చాలా బాగుంది అనుకున్నాను ఫస్ట్, బట్ అదేంటో అర్థం కాలేదు. కానీ పైకి వెళ్ళిన తర్వాత టిఫిన్ సెంటర్స్ దగ్గర మిగతా ఏరియాలలో మొత్తం కూడా విపరీతంగా ప్లాస్టిక్ బాటిల్స్ అయితే సేల్ చేస్తున్నారు. అసలు పైన ఇంతగనంగా వాడుతున్నప్పుడు అసలు ఎందుకు ఎలా లేదని చెప్పారో అర్థం కాలేదన్నమాట. అండ్ ఆల్సో మనం అక్కడ ఏదైనా కొనుక్కొని తినాలన్నా కూడా చాలా కాస్ట్ అయితే ఉంటుంది. ఫైనల్గా దర్శనం ముగించేసేసుకొని ఇంకా ఇంటికైతే తిరిగి వస్తున్నాము. సో మనం తిరిగి వచ్చే రూట్ కూడా సేమ్ అదే రూట్ అనమాట.
ఇదేగా డ్యామ్ వ్యూ.
మేము రిటర్న్ అయ్యేటప్పుడు మామూలుగా అయితే చిన్న చిన్న జల్లులు అయితే పడుతున్నాయి. బట్ డెఫినెట్గా అండి, వర్షం హెవీగా వస్తున్నప్పుడు మాత్రం కొండ దిగడానికి అయితే అస్సలు ప్రయత్నించకండి. అండ్ ఆల్సో దిగడమే కాదు, ఎక్కడానికి కూడా ప్రయత్నించద్దు. ఎందుకంటే it's very danger journey అనమాట. ల్యాండ్ స్లైడింగ్ అవ్వచ్చు, బండరాళ్ళు కిందికి ఫాల్ కూడా అవ్వచ్చు అనమాట. నడి రోడ్డు మీద ఒక్కొక్కసారి పడిపోయి ఉంటాయన్నమాట. సో అందుకని అటువంటి సిచ్యువేషన్స్లో అయితే జర్నీ పెట్టుకోకపోవడమే మంచిది.
అవేంటివి? అవి
హ్యాండ్స్ పెట్టకు, హ్యాండ్స్ పెట్టద్దు అస్సలు.
అవేంటి ప్లేన్సా? అవి లాగున్నాయి.
తారకి చూడు.
డ్యామ్ దగ్గర పోనీ, డ్యామ్ దగ్గర
ఫోన్ ఇస్తుందా?
ఆపలేదు, ఆపలేదు.
ఫైనల్గా అయితే ఒక 4 అవర్స్లో మళ్ళీ Hyderabad సిటీ అయితే రీచ్ అయ్యాము. సో చూస్తున్నారు కదా, మెమొరబుల్ జర్నీ అనమాట ఇన్ my life.